పిండి నానబెట్టలేదు, ఇలా పిల్లలకు టిఫిన్ ఎట్లా అని టెన్షన్ పడద్దు. ఎందుకంటే మన ఇంట్లో ఎట్లా గోధుమ పిండి రవ్వ ఉంటుంది, ఉప్మా రవ్వ, దాంతో ఎట్లా చేసుకోవాలో నేను చెప్తా. రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు రవ్వ, బొంబాయి రవ్వ, కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు, రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు రవ్వ. ఇది మనం ఏం చేయాలంటే కొంచెం వేడి నీళ్ళతో కలుపుకోవాలి. వేడి నీళ్ళతోటి ఉండలు కట్టకుండా వేడి నీళ్ళు పోసి కలుపుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, ఒక కప్పు ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు ఒక కప్పు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం తురుముకోవాలి ఇట్లా. అవి వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకోవాలి చిన్నగా. కొంచెం జీలకర్ర, కొన్ని వేడి నీళ్ళు పోసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. మనం టిఫిన్ ఏం చేసుకోలే, ఏంది ఏం నానబెట్టుకోలే అని టెన్షన్ పడద్దు. తొందరగా అయితే తొందరగా అయిపోతాయి, మంచి టేస్ట్ ఉంటుంది. మొత్తం ఇక ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నాక ఉండలు లేకుండా మంచి కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఇట్లా మంచిగా కలుపుకున్నాం, ఇక పక్కకు పెట్టుకోవాలి ఒక రెండు నిమిషాలు. మూత పెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. పిండి నానింది, గిన్నె పెట్టుకొని ఇక పిండి ఇట్లా నానాలి మంచిగా. ఇట్లా నానితే మంచిగా ఉంటుంది. ఇక గిన్నె వేడైంది, నూనె పోసుకోవాలి. నూనె మంచిగా వేడి కావాలి. ఇక నూనె కాలింది, మంచిగా చిన్న చిన్నగా ఇట్లా వేసుకోవాలి. ఇలా ఇట్లా వేసుకుంటే మంచిగా కాలుతాయి అవి. నూనె మీడియం ఉన్నది పెట్టుకోవాలి. మరి ఇట్లా తిప్పుకుంటే ఒక దిక్కు కాలుతాయి, ఒక దిక్కు కాలుతాయి. తిప్పుకుంటే మంచిగా కాలుతాయి, మస్తు టేస్ట్ ఉంటాయి ఇవి, మంచిగా ఉంటాయి. కాలుతాయి మంచిగా కాలిని ఇట్లా తీసుకోవాలి. ఒక నిమిషం అట్లా ఉంచి అయిపోయినాయి, ఇవి తీసుకోవాలి. ఇక కాలినాయి మంచిగా ఎర్రగా ఇట్లా కాలాలి.
మంచి కాలుతాయి, లోపల కూడా మంచి టేస్ట్ ఉంటాయి. పిల్లలకు తొందరగా చేసి పెట్టచ్చు పొద్దుగాల, పొద్దునైనా సాయంత్రం అయినా కూడా పెట్టచ్చు పిల్లలకు. మంచిగా అన్నిట్లో వేసుకోవాలి. ఇక అయిపోయినాయి, గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇక అన్నిట్లో చేసుకోవాలి, మంచి టేస్ట్ ఉంటుంది. మంచి గోధుమ పిండి రవ్వతో మంచి పునుగులు అయినవి, మంచి టేస్ట్ ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన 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 వీడియో వస్తుంది ఇది చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ట్రై చేయండి.